ప్రతి ఒక్కరూ మెడిటేషన్ నిఅలవర్చుకోవాలనిమెడిటేషన్ తో సంపూర్ణఆరోగ్యం లభిస్తుందని పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ఎండి సి ఆనంద్ బుద్ధ అన్నారు. సోమవారం ఆయన కేంద్రపాలిత ప్రాంతమైన యానంలో పర్యటించారు. ఈ సందర్భంగా యానాం ఫెర్రీ రోడ్లో గల రామకృష్ణ పరమహంస ఆధ్యాత్మిక జ్ఞాన మందిరంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జ్ఞాన మందిరం వ్యవస్థాపకులు అన్యం రామకృష్ణరావు, Kakinada మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉంగరాల వెంకటేశ్వరరావు, కాపగంటి ముకుంద కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సహజంగా, సరళంగా, తానంతట తానుగా జరుగుతున్న శ్వాసను గమనిద్దాం. శ్వాస మీద ధ్యాస. Just observe your normal, natural, peaceful breath. ధ్యానం అంటే శ్వాస. అందరికీ నమస్కారం. ఈరోజు యానంకు రావడం జరిగింది. ఈ యానంలో ఈ పిరమిడ్ చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఆ గోదావరి మాత నదీ తీరాన యానంలో ఇంత అద్భుతమైనటువంటి ప్రదేశం, ఈ భూమి మీద ఏ మనిషి ఎక్కడున్నా సరే ఈ పిరమిడ్ వచ్చి ఒక్కసారి చూసిపోవాల్సిందే. అంత అద్భుతమైనటువంటి పిరమిడ్ కట్టిన ఈ మాస్టర్కు గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగే ఈరోజు యానంకి వచ్చినప్పుడు ఇక్కడ స్కై విజన్ అని ఒక కేబుల్ నెట్వర్క్ ఉంది. ఆ sky vision cable network owner పేరు బివి రాజు గారు. ఆయనకి దగ్గర మిత్రులు మన మాస్టరు ఉంగరాల వెంకటేశ్వరరావు గారు. ఆయన బివి రాజు గారికి మిత్రులు అవడం వల్ల స్కై విజన్ అనేటువంటి నెట్వర్క్ ఆ కేబుల్లో పిఎంసి ప్రసారాలు ఈ రోజు నుంచే ప్రారంభం అవుతున్నాయి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. కాగల కార్యం గంధర్వులు చేస్తారు అన్నట్లు ఇక్కడ ఏలూరులో నిన్న క్లాస్ గురించి వచ్చాను. సరే, మన మాస్టర్లు శివోహం ప్రోగ్రాంకి వచ్చారు. అమ్మ నాయుడు గారు, మన మాస్టర్లు ముకుందరావు మాస్టరు వారి సతీమణి కాశీ ప్రోగ్రాంకి వస్తే సరే వాళ్ళకు ఎలాగో ఇంత దూరం వచ్చాం హలో చెప్తామని. సో ఈ కార్యక్రమం అనుకుంటే చాలా చక్కగా ఎంతో అద్భుతంగా ఏదో ప్లాన్ చేసినట్లుగా ఈ పిరమిడ్ చూస్తే నా కడుపు నిండిపోయింది ఫస్ట్. రెండు, ఆయన బివి రాజు గారు నిజంగానే రాజు, ఆయన ఎంత అద్భుతంగా స్పందించారు, ఎంత గొప్ప మాస్టర్ ఆయన. 70,000 మందికి 70,000 కనెక్షన్స్ వాళ్ళవి. అంటే 70,000 మందికి ప్రత్యక్షంగా ఒక ఇంట్లో 70,000 ఇంటూ 4, 8 4 28, 2,80,000 మందికి ప్రత్యక్షంగా ఈ రోజు నుంచి ధ్యానం వెళ్తోంది. ఎంత గొప్ప విషయం అది.
Such a great master. ఈ సందర్భంగా బివి రాజు గారికి, డివి రాజు గారికి ఎన్నెన్నో కృతజ్ఞతలు.
DVN.
ఆయన చలువ ఈరోజు పిఎంసి ఛానల్ ఇక్కడ రావడానికి కారణమైంది. సో మరొకసారి డివి రాజు గారికి గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా. And masters, Pyramid Meditation channel, this is the world number 1 spiritual science teach చేసేటువంటి ఛానల్ ఇది. Yoga, meditation, spiritual science, alternative therapies, ఇది ఒక లైఫ్ స్టైల్ ఛానల్. ఈ యొక్క పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ఎవరైతే చూస్తారో వారి యొక్క బిలీఫ్ సిస్టమ్స్ మొత్తం పాజిటివ్గా మారిపోతాయి. వారి యొక్క ఎమోషన్స్ అన్నీ పాజిటివ్గా మారిపోతాయి. వాళ్ళ యొక్క థాట్ ప్యాటర్న్ అంతా పాజిటివ్గా మారిపోతుంది. వాళ్ళ యొక్క వాక్క్షేత్రం అంతా కూడా పాజిటివ్గా మారిపోతుంది. వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ మారిపోతాయి. ఒక వ్యక్తి ఏ విధంగా జీవించాలి అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మనం చేపల పెంపకం, పశువుల పెంపకం ఇవన్నీ చూస్తూ ఉంటాం, పందుల పెంపకం ఇవన్నీ చూస్తుంటాం. ఒక పందిని ఎలా పెంచాలో దానికి శాస్త్రం ఉంది, ఒక మనిషి ఎలా పెరగాలో శాస్త్రం ఉంటుంది కదా, అదే ఆధ్యాత్మిక శాస్త్రం. ఆ ఆధ్యాత్మిక శాస్త్రాన్ని తెలియజేసేదే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. సో ప్రపంచవ్యాప్తంగా 140 దేశాల్లో మారుమోగుతున్నాయి పిఎంసి ప్రసారాలు. రీసెంట్గా అమెరికాలో 70 రోజుల పాటు పర్యటన చేసి 12 రాష్ట్రాలలో తిరిగి అనేక క్లాసెస్ చేసి అక్కడ నుంచి ఎన్నో ఇంటర్వ్యూలు తీసుకురావడం జరిగింది. ఎంతో అద్భుతమైనటువంటి స్పందన అమెరికాలో. పిఎంసి పట్ల ఇండియాలో ఎంత పాజిటివ్ ఉందో అమెరికాలో ఇంకా 100 రెట్లు ఎక్కువ పాజిటివ్గా ఉంది. అందరూ కూడా పిఎంసి చూసి ధ్యానంలోకి వచ్చారు అక్కడ. మాస్టర్స్, ఇక్కడ కూడా ఈ న్యూస్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా మీ మీ బంధువులకు, తెలిసిన వాళ్ళకి అందరికీ చెప్పండి. Andhra Pradesh, తెలంగాణలో మన ఛానల్ అన్ని ప్లేసెస్లో వస్తున్నాయి. అలాగే ఎయిర్టెల్లో 945లో యావత్ భారతదేశం అంతా వస్తుంది. ఎయిర్టెల్ డిటిహెచ్లో 945లో వస్తుంది. దయచేసి పిఎంసి ప్రసారాలు చూడండి, ప్రతి ఒక్కళ్ళకి ఇది చాలా అవసరం. ముఖ్యంగా ఈ యొక్క స్కై విజన్ ఓనర్ డివి రాజు గారికి ఈ సందర్భంగా యావత్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ తరపున, అలాగే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ యాజమాన్యం తరపున వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you, thank you very much. ఈ సందర్భంగా వారి మిత్రులు ఒక్క మాట మాట్లాడు.
స్కై విజన్ యాజమాన్యం గౌరవనీయులు పెద్దలు డివి రాజు గారు నిజంగా ధన్యులు. కారణం ఏంటంటే ఈరోజు కాకుండా సుమారు ఒక 20 సంవత్సరాల నుంచి మనకి వీక్షించడానికి ఆయన ఇక్కడ దగ్గరలోనే ఈ ప్రదేశంలోనే ఆయన పెట్టడం జరిగింది. తర్వాత ఆఫీస్ అక్కడికి మార్చారు. చక్కగా వీక్షిస్తున్నారు. ఎప్పుడు స్కై విజన్ వస్తుంది, ఎప్పుడు కార్యక్రమాలు చూడాలి అని తపనతో చాలామంది ఉంటారు. చాలా సంతోషం. ఈరోజు ఆనంద్ గారు మనకి ఈ హైదరాబాద్ నుంచి ఇక్కడికి మన రామకృష్ణారావు గారి పిరమిడ్కి రావడం మనకు చాలా ఆనందం. ఆనంద్ గారు ఆనందం. అటువంటి వ్యక్తి హైదరాబాద్ నుంచి వచ్చి మనల్ని కూడా ఈ ఏ విధంగా మనిషి ఆరోగ్యంగా ఉండాలి, చింతలు లేకుండా, వేరే మనసు డైవర్షన్ అవ్వకుండా చక్కని ఆలోచన విధానంతో అందరూ నడవాలని ఆయన మనకి ఉద్బోధించారు. నిజంగా చెప్పుకుంటే మనం ఈరోజు హాస్పిటల్స్కి ఎంతో డబ్బు ఖర్చు పెడుతున్నాం. చాలామందికి బీపీలు ఎక్కువగా ఉన్నాయి, షుగర్లు ఉన్నాయి. ఇవన్నీ కంట్రోల్ చేసేది ఈ పిరమిడ్, ఈ మెడిటేషనే. తప్పకుండా చాలామంది నాతో చెప్పారు, అది నిజం. అది మనం ఇవాళ ఇక్కడ మళ్ళీ పౌర్ణమికి అందరూ కలుసుకుంటాం, కానీ అప్పటికి తెలుసుకున్న వాళ్ళందరూ కూడా అటెండ్ అవుతారని నేను అనుకుంటున్నాను. ఆ విధంగా వ్యాప్తి చెందితే ఇక్కడికి మనకి మంచి వాతావరణంలో ఒక పక్కనే గోదావరి.
మేనేజింగ్ డైరెక్టర్ అయిన బుద్ధ ఆనంద్ గారు, పిఎంసి మేనేజింగ్ డైరెక్టర్, ఈరోజు ఇక్కడికి మన పిరమిడ్ చూడడానికి వచ్చారు. ఆయన్ని మనం ఆహ్వానించి మన గ్రూప్కి కొంత సందేశాలు ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. ముందుగా నేను ఈ పిరమిడ్ యొక్క ఆవిర్భావం గురించి కొంత చెప్పదలుచుకున్నాను. మొదట్లో పతంజలి యోగ సూత్రాలలో నేను ఒక సంవత్సరం అభ్యాసం చేసి దాని తర్వాత దాంట్లో ఉన్న మంచి గ్రహించి, అంటే మనిషికి ఏ రకంగా యోగా అనేది, ధ్యానం అనేది ఆరోగ్యరీత్యా ఐశ్వర్యం, సంతోషం, ఆనందం ఎలా కలగజేస్తుందో అనేది నేను ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ అయ్యి వెంటనే నాకు ఏమని స్ఫురించిందంటే.